Welcome back. శ్రీకాకుళంను plastic రహిత జిల్లాగా తీర్చిదిద్దాలని ఎమ్మెల్యే గుండు శంకర్ పిలుపునిచ్చారు. మన ఊరు మన బాధ్యత అనే నినాదంతో మున్సిపల్ కార్యాలయం నుంచి సూర్యమహల్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం నుంచి గాంధీ జయంతి వరకు స్వచ్ఛతా ఉత్సవాలు కొనసాగుతాయని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ చురుకుగా పాల్గొని పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని సూచించారు.
టూ జీరో టూ ట్వంటీ రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా ఈరోజు స్వచ్ఛోత్సవ్ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ప్రధానమంత్రి వర్యుల పిలుపు మేరకు పెద్ద ఎత్తున ఈ స్వచ్ఛోత్సవ కార్యక్రమం స్టార్ట్ అయ్యింది. దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ నుండి సూర్యమహల్ జంక్షన్ వరకు ప్రజలందరికీ పెద్ద ఎత్తున అవేర్నెస్ కల్పించడానికి కోసం ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ జాయింట్ కలెక్టర్ ఫర్హాన్ అహ్మద్ గారికి, అలాగే కమిషనర్ ప్రసాద్ గారికి, అలాగే లయన్స్ ప్రెసిడెంట్ డాక్టర్ సింధూరా గారికి, అలాగే ఎంహెచ్ఓ గారికి, మెప్మా పీడీ గారికి, ఇతర ఇక్కడ కార్మికులు, మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు వారికి, అలాగే టౌన్ పార్టీ ప్రెసిడెంట్ గారికి, మాజీ కౌన్సిలర్కి, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులకు, పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి స్వచ్ఛంద సంస్థలకి, ప్రజలకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ టూ జీరో టూ ట్వంటీ రెండు వేల
పల్నాడు జిల్లా వినుకొండలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. శ్రీ లీలావతి ఫౌండేషన్ సహకారంతో నిర్మించిన బస్టాండును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీశక్తి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి, చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ పాల్గొన్నారు. మోదీ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలను జరిపారు.
మనం వినుకొండలో జరుపుకుంటున్నాం చాలా పెద్ద ఎత్తున. నాకు తెలిసి మీ అందరూ కూడా పదింటికి వచ్చి కూర్చొని ఉంటారు. నేను మాట్లాడిన తర్వాత మీ అందరూ కూడా భోజనం చేసి మన మెడికల్ క్యాంప్స్ అన్నీ పెట్టారు, అన్నిట్లో చూపించుకొని అందరు ఇంటికి వెళ్ళాలని కోరుకుంటూ, అట్లానే ముఖ్యంగా ఇవాళ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు ఉన్న నా సోదరి లీలావతి గారికి, అట్లానే మనకు అతిథులుగా వచ్చేసిన మన చైర్పర్సన్, మహిళా చైర్పర్సన్ శైలజ గారికి, అదేవిధంగా పెద్దలు రాజకుమారి గారికి, మన స్థానిక శాసనసభ్యులు నా మంచి మిత్రులు ఆంజనేయులు గారికి, మన బ్యాంక్ చైర్మన్ గారు మల్లికార్జున గారికి, మన పార్టీ ప్రెసిడెంట్ గారికి శ్రీధర్ గారికి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా మన janasena నాయకులు, కూటమి నాయకులకి అందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరులకి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం నాలుగు నెలలైంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అపోజిషన్లో ఉన్నప్పుడు మేము ఈ పథకాలన్నీ కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. చెప్పేటప్పుడు మేము కూడా అనుమా అవమాన అనుమానపడ్డాం. ఇన్ని పథకాలు చెబుతున్నాం, ఒక పక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చాలా పెద్ద ఎత్తున అప్పులు చేశాడు, వ్యవస్థనంతా కూడా సర్వనాశనం చేశాడు, ఇవ్వగలుగుతామా లేదా అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు chandrababu నాయుడు గారు మీరు వెళ్ళి ధైర్యంగా చెప్పండి, తప్పకుండా మనం ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరం లోపల ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు అందిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలల్లోనే ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ
తూర్పుగోదావరి జిల్లాలో మోదీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో M P Purandeswari, M L C Somu Veerraju, M L A Nallamilli Ramakrishna Reddy, B J P జిల్లా అధ్యక్షులు నాగేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఎంపీ పురంధరేశ్వరి బ్లడ్ డొనేట్ చేశారు. రక్తదానంపై అపోహలను తొలగించాలని సూచించారు. ప్రతి ఒక్కరూ అవగాహనతో ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
సైడ్కి ఉండరు.
ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం అని చెప్పి మనందరికీ తెలుసు. అయితే వారు ఆర్భాటానికి పోకుండా సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా నిమగ్నం అవ్వాలి అని చెప్పి వారు పిలుపునివ్వటం జరిగింది. దాన్ని అందిపుచ్చుకుంటూ ఇవాళ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ సేవా కార్యక్రమాల్లో వారు పాల్పంచుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఇవాళ చాలా వరకు రక్తదాన శిబిరాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత స్వచ్ఛ భారత్ కార్యక్రమం అంటే పారిశుద్ధ్యం మీద దృష్టి కేంద్రీకరిస్తూ, ఎందుకంటే ఆరోగ్యానికి కొంచెం చేటు కలిగించేది అపరిశుభ్రంగా ఉన్నటువంటి సందర్భంలో కనుక పారిశ పారిశుద్ధ్యం మీద దృష్టి కేంద్రీకరించాలని చెప్పి కూడా వారు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ పక్షం రోజుల పాటు అంటే పదిహేడు సెప్టెంబర్ నుండి అక్టోబర్ రెండు అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు మాత్రమే కాకుండా మరి మన లాల్ బహదూర్ శాస్త్రి గారి పుట్టినరోజు కూడాను కనుక అప్పటి వరకు కూడా ఈ కార్యక్రమాలు కొనసాగించాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది పార్టీ తరఫున. అయితే దానిలో భాగంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు స్వస్థ మహిళ అంటే ఆరోగ్యవంతమైనటువంటి మహిళ ఉన్నట్లయితే కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుంది అనేటువంటి ఒక సంకల్పంతో వారు కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పి, అంటే మహిళ మహిళలకి సంబంధించినటువంటి ఆరోగ్యం మీద ఒక ప్రధానమైనటువంటి కార్యక్రమం చేపట్టమని చెప్పి వారు చెప్పడం జరిగింది. అది కూడా ఇప్పుడే కంప్లీట్ చేసుకుని పిహెచ్సిలో నేను ఇక్కడికి రావటం జరిగింది.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు బీజేపీ పార్టీ కార్యాలయంలో మోదీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. మోదీ నేతృత్వంలో దేశాభివృద్ధి పరుగులు పెడుతుందని జిల్లా అధ్యక్షులు రామకృష్ణ తెలిపారు. ప్రతి భారతీయుడికి మోదీ గర్వకారణమని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఏపీలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసేందుకు యత్నిస్తోందని వైసీపీ నేత శివారెడ్డి ఆరోపించారు. జగన్ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీల ఏర్పాటుకు కృషి చేశారన్నారు. chandrababu ప్రభుత్వం నిర్వీర్యం చేసేందుకు కుట్రలు జరుగుతున్నాయని ఆయన మండిపడ్డారు. ప్రభుత్వ రంగాన్ని కూటమి ప్రభుత్వం బలహీనపరుస్తుందని శివారెడ్డి విమర్శించారు. దీనికి వ్యతిరేకంగా ఈ నెల పంతొమ్మిదిన చలో ఆదోని మెడికల్ కాలేజీకి పిలుపునిచ్చినట్లు ఆయన తెలిపారు.
ఉచిత వైద్య విద్యని అందించాలనే సదుద్దేశంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెడికల్ కాలేజీల కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా, అంటే గత పాలకులందరూ పరిపాలించిన ఎప్పుడూ మనకు పెద్దగా మెడికల్ కాలేజ్ వచ్చింది లేదు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉమ్మడి రాష్ట్రంలో పదహైదు మెడికల్ కాలేజీలు వచ్చినాయి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కేంద్రంతో పర్మిషన్లు తీసుకొని ఒకటేసారి గొప్ప ఎత్తున రాష్ట్రంలో, దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు తీసుకొని వచ్చి కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల నుంచి కూడా ఎదుర్కొని పరిపాలన రెండేళ్ళు సరిగా జరగకపోయినా కూడా ఆ మిగతా మూడేళ్లలోనే పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు తీసుకొని వచ్చి వాటికి భూ భూ కేటాయింపులు జరిపి వాటిని వాటిలో ఏడు కాలేజీలు పూర్తి చేసి మిగతా పది కాలేజీలను కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ దాకా పూర్తి చేసి వాటికి నిధులను కేటాయించి ప్రజలకు, విద్యార్థులకు మెడికల్ విద్యను దగ్గర చేయాలి, అత్యాధునిక వైద్యాన్ని దగ్గర చేయాలనే దృఢ సంకల్పంతో ముందుకు పోయినారు. రేపు పంతొమ్మిదో తారీఖు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించే ఈరోజు ఇక్కడ అందరం మేము కలవడం జరిగింది.
నెల్లూరు జిల్లాలోని రావూర్ పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇటీవల వినాయక చవితి నిమజ్జన సమయంలో నవాబుపేట గ్రామానికి చెందిన దళిత యువకుడిపై రాపూరు ఎస్ఐ వెంకటరాజేష్ దురుసుగా ప్రవర్తించారని ఆరోపిస్తూ అతడి బంధువులు, ఎంఆర్పీఎస్ నాయకులు నిరసన తెలిపారు. న్యాయం కావాలంటూ రోడ్డుపై బైఠాయించి పోలీస్ స్టేషన్ను ముట్టడించేందుకు ప్రయత్నించారు. పోలీసులు వారిని నచ్చజెప్పి ఆత్మకూరు డీఎస్పీని కలిసేలా ఏర్పాట్లు చేశారు. బాధితులతో మాట్లాడిన డీఎస్పీ వారికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
మాదిగలపై దుర్భాషలాడుతూ మాదిగలనే కేవలం చిన్న చూపుతో రాపూర్ ఎస్ఐ అర్ధరాత్రి మూడున్నర సమయంలో దౌర్జన్యానికి దిగినటువంటి రాపూర్ ఎస్ఐని ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి. జిల్లా ఉన్నతాధికారులు ఇమీడియట్ గా ఈ విషయంపై స్పందించి ఏదైతే డిఎస్పీ గారు మాకు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చాలని, లేని పక్షంలో ఏదైతే మాదిగల పట్ల అనుచితంగా వ్యవహరించిన రాపూర్ ఎస్ఐని, కానిస్టేబుల్ని, సురేష్ని తక్షణమే సస్పెండ్ చేసేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగల ఆత్మగౌరవాన్ని ఈ రోజు వెలుగెత్తి చాటుతా ఉంటే కేవలం మాదిగలమని చిన్న చూపుతో రాపూర్ ఎస్ఐ ఈ విధంగా వ్యవహరించడాన్ని యావత్ భారతదేశంలో ఈ రోజు దళితులంటే చిన్న చూపు, మాదిగలంటే చిన్న చూపు. ఏమి మేము ఈ సమాజంలో తలెత్తుకొని తిరగకూడదా? ఎందుకని ఎస్ఐ గారు ఈ విధంగా వ్యవహరించారో కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
మాదిగ వాళ్ళ విగ్రహం పూర్తి అయిపోయిన ఉత్సవాలు పూర్తి అయిపోయిన సమయంలో రాపూర్ ఎస్ఐ గారు మాదిగ వాడికి వచ్చి అర్ధరాత్రి సమయం మూడున్నర సమయంలో వచ్చి దౌర్జన్యంగా మాదిగ యువకులపై దుర్భాషలాడడం, బూతులు తిట్టడం, అసభ్యకరంగా మహిళలున్నా చదువుకున్న యువకులున్నా దుర్భాషలాడి దౌర్జన్యానికి అర్ధరాత్రి సమయంలో మాదిగ వాడిపై గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశాడు. ఆ ఆ చేయడం పరిస్థితుల్లో గ్రామ పెద్దలైనా కూడా చూడకుండా అసభ్యంగా మాట్లాడడం, ఇదేంటి అని ప్రశ్నించిన యువకులపై కొట్టడం, చదువుకున్న యువకుడు అడ్వకేట్ అని చెప్పినా కూడా నువ్వు అడ్వకేట్ అయితే ఏమవుద్దని చెప్పి ఎస్ఐ గారు జులుం చూపించడం చాలా బాధాకరం. వెంటనే రాపూరు ఎస్ఐ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ర్యాలీ కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టాం.
మాదిగలపై
రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం తొమ్మిది గంటలకు శాసనసభ ఉదయం తొమ్మిది గంటలకు శాసనసభ ప్రారంభమవుతుంది. ఉదయం పది గంటలకు శాసన మండలిని ప్రారంభిస్తారు. ప్రశ్నోత్తరాలతో ఈ ఉభయ సభలు ప్రారంభమవుతాయి. ఇక అసెంబ్లీ నిర్వహణపై స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఉన్నత స్థాయి సమీక్షను నిర్వహించారు. ఈ సమావేశానికి సీఎస్, జీడీపీ ఉన్నతాధికారులు హాజరయ్యారు. అసెంబ్లీ సమావేశాల భద్రతపై చర్చిస్తున్నారు.
రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం తొమ్మిది గంటలకు శాసనసభ ప్రారంభమవుతుంది. పది గంటలకు శాసనమండలిని ప్రారంభిస్తారు. ప్రశ్నోత్తరాలతో ఈ ఉభయ సభలు ప్రారంభమవుతాయి. దీని గురించి మరింత సమాచారం మా ఏపీ నుంచి మా ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. కొన్ని కీలకమైన అంశాల మీద చర్చించే అవకాశం కూడా కనబడతా ఉంది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, రేపు నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. వెలగపూడిలోని అసెంబ్లీలో ఈ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఒక పక్క శాసనసభ, శాసన మండలి రేపు జరగబోతూ ఉంది. ఆ బిఎస్సీ సమావేశంలో కూడా ఎన్ని రోజుల పాటు శాసనసభ జరగాలనే దాని మీద నిర్ణయం తీసుకునే దానికి తగిన విధంగా ఇటు శాసనసభ జరగబోతూ ఉంది. స్పీకర్ కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అధికారులు సిద్ధంగా ఉండాలంటూ కూడా అసెంబ్లీకి సంబంధించినటువంటి అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేశారు. గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం అంతా కూడా దానికి తగిన విధంగానే ఏదైతే విజయవాడ నుంచి అమరావతికి వెళ్ళేటువంటి, ఇది వెలగపూడి సచివాలయంకి వెళ్ళేటువంటి మార్గాలన్నీ కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా సంబంధిత పోలీసు ఉన్నతాధికారులు కూడా దానికి తగిన విధంగా ఏర్పాటు చేశారు. ఎన్ని రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి ఏంటనేది రేపు బీఎస్సీలో నిర్ణయం జరగబోతుంది. దాంతోపాటు కీలకమైన అంశాలపై ఈసారి అసెంబ్లీలో కూడా చర్చ జరిగి కొన్ని కీలక నిర్ణయాలకు సంబంధించి కూడా శాసనసభ, శాసన మండలి ఆమోదం తెలిపేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా ఏదైతే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా శాసనసభకు రావాలంటూ ఇప్పటికే అనేక సార్లు కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు పిలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్న స్పీకర్ కూడా ఇది అసెంబ్లీకి రానటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి చురకలు అందించారు. మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ప్రజలు గెలిపించారు, వాళ్ళు ప్రజల తరఫున అసెంబ్లీకి వచ్చి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నట్టు కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈసారైనా సరే అసెంబ్లీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చి పూర్తిగా అసెంబ్లీ సమావేశాలంతా కూడా ప్రజల వాయిస్ వినిపిస్తారో లేదో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. రహీం
నరేంద్ర, ఏది రేపటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ క్వాంటమ్ వ్యాలీ కూడా ముఖ్యాంశంగా తీసుకునేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా రాజధాని అమరావతి అంశం కానివ్వండి, ఇక అనేక అంశాలు నిన్నటికి నిన్న కలెక్టర్ సమీక్ష స్థాయి సమావేశంలో అనేక అంశాలు లేవనెత్తారు. ఇవన్నీ కూడా రేపు అసెంబ్లీ సమావేశాల్లో లేపేటువంటి అవకాశం కనబడుతోంది. దీని గురించి చర్చించే అవకాశం అయితే బలంగా వినపడుతుంది. ప్రధానంగా క్వాంటమ్ వ్యాలీ గురించి, దీని గురించి తాజా అప్డేట్ ఏమైనా ఉందా?
రహీం ఏదైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అవసరమైనటువంటి అన్ని అంశాల మీద అసెంబ్లీలో ప్రధానంగా చర్చ జరుగుతుంది. వాటికి సంబంధించి ఎక్కడైతే చట్టాలు చేయాల్సినటువంటి అవసరం ఉందో వాటి మీద కూడా అసెంబ్లీలో బిల్లులు పెట్టి దానికి సంబంధించినటువంటి ఆమోదం కూడా తెలిపేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అసెంబ్లీ వేదికగా ప్రజలకు తెలియజేసే విధంగా పాలక పక్షం వ్యవహరిస్తుంది. అదేవిధంగా ప్రతిపక్షాలు కూడా ఎక్కడైతే ఇబ్బందికర పరిస్థితులను అసెంబ్లీ సాక్షిగా ప్రజలకు తీసుకువెళ్లేందుకు కూడా గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అయితే ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుంది ఏంటి అనే అంశాల గురించి కూడా అసెంబ్లీ సాక్షిగా ప్రజలకు తీసుకువెళ్లేందుకు కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వస్తున్నారో వాళ్ళు బలంగా వాయిస్ వినిపించబోతూ ఉన్నారు. దానికి తగిన విధంగానే వాళ్ళంతా కూడా సిద్ధమవుతూ ఉన్నారు. ముఖ్యంగా శాఖల వారీగా పనితీరుల మీద తాజాగా chandrababu నాయుడు కూడా సమీక్ష నిర్వహించారు. అదేవిధంగా కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహించారు. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు వీటన్నిటిని కూడా పరిశీలించిన తర్వాత కొన్ని చోట్ల ఏదైతే ఆ ఇబ్బందికర పరిస్థితులు అలాంటి చోట కొన్ని చట్టాల్లో మార్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్న చోట కూడా వాటికి తగిన విధంగా అసెంబ్లీలో నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు కొన్ని చోట్ల చట్టాలని బలోపేతంగా ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉన్న చోట కూడా దానికి తగిన విధంగా శాసనసభలో చర్చించి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. Rahim.
Narendra, right, thank you for update. విశాఖలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
That's when this public sector policy, you know, opening up of every sector policy was announced in twenty twenty-one budget. Startups came in as soon as that policy was announced and made a big deal in space sector. That is why today, startups are building small miniature and large satellites, which are for some others. It can be a country or some agency with due diligence and um, complying with the uh, laws of the land, you're able to send the satellite for those parties. And that's become a commercial operation. The moment you opened up, it gave you advantage. So look at what Andhra Pradesh is giving us as a continuity and also exploiting the, positively exploiting the policy. Quantum Fountainhead, Andhra, space, Sriharikota, and around it the ecosystem has been announced by the Honorable Chief Minister. The second, the G C C, he's focused it on Visakhapatnam. He's already made the announcement that Google is coming in with a data center here also in Visakhapatnam. Now, four things all related to the future of science, frontier of science, will emanate from here, and that's already the steps being taken are being openly announced.
I would certainly add one with the indulgence of the Honorable Chief Minister is food and horticulture, which form the core of our food security. We can be anybody, anytime. And uh, he was a bit apologetic about the weather of Andhra Pradesh. If Dubai, which is a complete desert, is not apologetic about what they're doing about future of science and technology. If Vietnam,
P P P విధానంలో మెడికల్ కళాశాలల నిర్మాణం వెనుక కుట్ర ఉందని ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి ఆరోపించారు. మెడికల్ కళాశాలల నిర్వహణ ప్రభుత్వానికి భారమని చూపించే ప్రయత్నం జరుగుతోందన్నారు మంత్రులు. అదేవిధంగా మెడికల్ కళాశాలల నిర్మాణంలో లేకుండానే ప్రజలను వంచిస్తున్నారని, దీనిని వ్యతిరేకిస్తూ ఈ నెల పంతొమ్మిదిన విద్యార్థి యువజన సంఘాల నాయకులు చలో మెడికల్ కళాశాలకు పిలుపునిచ్చారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇందులో పాల్గొంటుందని విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. అవసరమైతే బంద్లు కూడా చేపడతామని అన్నారు.
ఒకేసారి పదిహేడు మెడికల్ కళాశాలలు భూసేకరణ చేసి అనుమతులు సాధించి నిర్మాణాలు చేపట్టడం అనేటువంటిది చాలా చారిత్రాత్మకమైనటువంటిది. రాష్ట్రంలో ప్రజానీకం, ముఖ్యంగా పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా సంతోషపడినారు, హర్షించినారు. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా పర్టికులర్గా మన రాష్ట్రంలో కూడా వైద్యం అనేటువంటిది చాలా కాస్ట్లీ అయిపోయింది. వైద్య విద్య అభ్యసించడం అనేటువంటిది కూడా ఈరోజు కోటి రూపాయలు, కోటిన్నర రూపాయలు పెడితే కానీ సీట్లు రానటువంటి ఒక దురవస్థ ఉంది. పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు వైద్య విద్య చేరాలంటేనే సాధ్యం కానటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒకటి ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించి ముందు తీసుకోవడం అనేటువంటిది చాలా విప్లవాత్మకమైనటువంటిది.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో మోదీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఓ ప్రైవేటు కళాశాల మండపంలో ఈ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మోదీ జన్మదినం సందర్భంగా అక్టోబర్ ఎనిమిదవ తేదీ వరకు వేడుకలు నిర్వహిస్తున్నట్లు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ తెలిపారు.
అదేవిధంగా ప్రపంచ నాయకుడు భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలోనే ఒక అగ్రగామి దేశంగా ముందుకు తీసుకెళ్తున్న మహానాయకుడు ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణం నందు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి మేమందరం కూడా మోడీ గారి యొక్క జన్మదినానికి మేము కూడా రక్తదానం చేయాలా, ఒక రక్తదానం ఒక ప్రాణదానం కంటే సమానము. మరి ఇంత పెద్ద నాయకుడి యొక్క జన్మదినానికి మనం అందరం కూడా వృతాబాదిగా మేమందరం కూడా రక్తదానం చేయాలని ముందుకు వచ్చినటువంటి మా నాయకులు నేను అందరూ కూడా అభినందిస్తున్నాను. ఎవరైనా నాయకుడి పుట్టినరోజు అంటే కేకులు కోసుకోవడం, టపాసులు కాల్చుకోవడం, సంబరాలు చేసుకోవడం తప్ప సేవా కార్యక్రమాలు ఏ నాయకుడికి చేయరు. ఈ మాసం పదిహేడు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు కూడా భారతదేశం అంతా కూడా సేవా పక్షోత్సవాలు జరుగుతున్నాయి. మరి మన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి యొక్క నేతృత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఏపీ పక్కా లోకల్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.